మామిడి తోట రహస్యం. ఆంధ్రప్రదేశ్లోని చిన్న గ్రామం. అక్కడ అందరూ మామిడి తోటలో జీవనం సాగిస్తారు. గ్రామంలో ప్రసిద్ధమైన తోట మా రామయ్య గారి మామిడి తోట. రామయ్య గారు చాలా పెద్ద మనిషి, కానీ చాలా జాగ్రత్త. తోటలోకి ఎవరిని అనుమతించరు. రాత్రిళ్ళు ఎవరు వెళ్తే వారికి పిశాచులు కనిపిస్తుందని చెప్తారు. ఇక్కడే మనం బాబు అనే ఒక అబ్బాయి గురించి కూడా తెలుసుకోబోతున్నాం. గ్రామంలో ఇతను చాలా ఫన్నీ ఫెలో, కానీ చాలా తెలివైనవాడు. రాణి బాబుకు ఫ్రెండ్, ధైర్యమైన అమ్మాయి. చూడండి, రాత్రిపూట రామయ్య గారి తోటలో పిశాచులు కనిపిస్తాయని రామయ్య రాత్రిపూట ఎవరిని అక్కడికి అనుమతించరు. రాత్రిపూట పిశాచులు కనిపిస్తాయని ఊర్లో పెద్ద పేరే ఉందన్నమాట. ఒకరోజు సాయంత్రం వేళ బాబు, రాణి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి తోట దగ్గర ఆడుకుంటూ ఉంటారు. ఆడుకుంటూనే రామయ్య తోట సమీపంలోకి వెళ్తారు. వాళ్ళు రామయ్య తోట సమీపంలోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుండి ఓ అని ఒక పెద్ద భయంకర శబ్దం వస్తుంది. అది విన్న పిల్లలందరూ భయంతో వణికిపోతూ ఉంటారు. కొంతమంది అయితే భయపడి పారిపోతూ ఉంటారు. కానీ మన బాబుకి చాలా తెలివైన వాడు కాబట్టి తనకు ఎందుకో ఇది ఏదో మిస్టరీ ఉందిరా ఇక్కడ, ఇది దయ్యం మాత్రం కాదు అని చెప్తాడు. రాణి నువ్వు మూసుకొని పరిగెత్తురా, ఫస్ట్ మనం వెళ్దాం ఇక్కడ నుండి అని చెప్తూ ఉంటుంది. కానీ బాబు మాత్రం ఇక్కడేదో ఉంది ఉండండి అని అడుగుతూ ఉంటాడనమాట. అక్కడ నుండి వెళ్ళిన తర్వాత వెంకట్ అంటాడు, నిన్న రాత్రి ఎవరో మామిడి తోట దగ్గర తెల్ల దుస్తులు నడుస్తున్నారంట. బాబు చెప్తాడు, తెల్ల దుస్తులు అంటే వాషింగ్ పౌడర్ యాడ్ షూటా చేస్తున్నారేమో అని జోక్ చేస్తాడు. అక్కడే ఉన్న ఒక అమ్మాయి చెప్తుంది, అయ్యో నిజంగానే దయ్యమంట, కుక్కలు కూడా మొరగలేదంట. రాణి చెప్తుంది, కుక్కలు మొరగలేదంటే కరెంట్ పోయిందేమో. వెంకట్ చెప్తాడు, నీ జోకులు ఒక్కొక్కసారి దయ్యం కంటే డేంజరస్గా ఉంటాయి అని. తర్వాత రోజు రామయ్య కోపంగా చెప్తాడు, ఎవరు నా తోటకు రాత్రిళ్ళు రావద్దు, అక్కడ పాతకాలం నుండి శాపం ఉంది. రాణి అడుగుతుంది, మామయ్య శాపం అంటే ఏం జరిగింది? రామయ్య చింతతో చెబుతాడు, నా నా తండ్రి కాలంలో ఓ బంగారు మామిడి నాటారు. అది పుష్పించే రోజున తోటలో అగ్ని ప్రమాదం జరిగి మా కుటుంబం మీద దోషం పడింది. ఎవరు అటువైపు వెళ్ళకండి అని రామయ్య చెప్తాడు. ఆ ఊరిలోనే నివసించే సూరి అనే ఒకతను తన చదువుని పూర్తి చేసుకొని పట్టణం నుండి వస్తా వస్తాడు. అతనికి పిశాచీల కథల మీద ఏమాత్రం నమ్మకం ఉండదు. అతను బాబు రాణిలతో కలిసి రాత్రిపూట గమనిస్తాడు. మామిడి చెట్టుకు చెట్టు కింద ఎవరో తవ్వుతున్న శబ్దం వస్తుంది, చూడండి బాబు రాణి అని చెప్తూ ఉంటాడు. బాబు టార్చర్ వేసి చూస్తే మనిషి తెల్ల దుస్తుల్లో ఉన్నారు. భయంతో రాణి అరుస్తుంది, దయ్యం దయ్యం అని చెప్తాడు. బాబు టార్చ్ ఆఫ్ చేయి, ఎవరో తవ్వుతున్నారనిపిస్తుంది. బాబు ఓ నా కాలి దగ్గర ఏదో కదులుతుంది, పాము కాకపోతే దయ్యం అయి ఉంటుంది. నిశ్శబ్దం.
ఇది పిశాచి వాయిస్ కాదు, మైక్ టెస్ట్లా ఉందిరా. రాణి: పిచ్చోడివిరా బాబు. ఆవల చెట్టు కింద ఎవరో కదులుతున్నారు. సూరి: చూద్దాం, దగ్గరకు వెళ్దాం. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడుండేది గంగారెడ్డి. అతడు రాత్రిల్లో తోటలో తవ్వి పాత బంగారు గిన్నె కోసం వెతుకుతూ ఉన్నాడు. అతని తాత చెప్పినట్టు తోటలో ఎక్కడో బంగారం దాచారని అతనికి అనుమానం. అందుకే రోజు తోట దగ్గరకు వచ్చి రాత్రిపూట అతను పిశాచాలున్నాయని చెప్పి ఊళ్ళో వాళ్ళని భయపెట్టి ఇక్కడ రానివ్వలేదు. సూరి, రాణిలు గంగారెడ్డిని తీసుకొని ఊర్లోకి వెళ్తారు. అక్కడ రామయ్య చెప్తాడు, నీ చేతుల మీద మట్టి ఉంది, నీ కళ్ళలో భయం ఉంది గంగారెడ్డి, ఏం వెతికావు నా తోటలో? గంగారెడ్డి: రామయ్య, నా చే నా తాత చనిపోయే ముందు చెప్పాడు, ఈ తోటలో బంగారం ఉంది, అది దొరికితే నేను నా పిల్లలకి బాగా చదివించుకోవచ్చు అన్న విషయం. అందుకని నేను రోజు తోట దగ్గరకు వచ్చి బంగారం కోసం వెతుకుతూ ఉంటాను. నన్ను ఎవరు పెట్టకుండా ఉండడానికి నేను ఇక్కడ పిశాచి ఉందని చెప్పాను. రామయ్య చెప్తాడు, నీ పిల్లల భవిష్యత్తు కోసం బంగారంతో కాదు, నీ కష్టంతో మెరవాలి గంగారెడ్డి. రేపటి నుండి మన ఇద్దరం కలిసి తోట సాగు చేద్దాం. మళ్ళీ పునరు పునరుద్ధరణ చేద్దాం. బాగా పండిద్దాం. పంటనే బంగారంలా మార్చేద్దాం. దీనికి నువ్వు అంగీకరిస్తావా గంగారెడ్డి అని రామయ్య అడుగుతాడు. రామయ్య: అంతకుమించి నాకు మరొకటి లేదు.
సంతోషం.
నాకు ఇంత సహాయం చేస్తావంటే నేను ఎందుకు ఒప్పుకోను రామయ్య అంటాడు. తర్వాత చూస్తే మనం రామయ్య: శాపం కరిగిపోయింది పిల్లలు, ఇప్పుడు ఈ తోటలో భయమేం లేదు, పూలు పూలే పూస్తాయి. బాబు: మామిడి పూలు మాత్రమే కాదు రామయ్య, నవ్వుల పూలు కూడా పూస్తాయి అని సంతోషంగా ఈ కథ ఇంతటితో సమాప్తమవుతుంది. మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching.